నిమిషం, మీరు దేనికి టోల్ ఫీజు వసూలు చేస్తున్నారు? రోడ్లు ఫెసిలిటీస్ బాగుండి మీరు ప్రొవైడ్ చేస్తే దానికి ఫీజు వసూలు చేస్తారు. ఆహా, దేనికి దేనికి కట్ చేస్తారు మరి? దేనికి కట్ చేస్తారు? త్రీ మినిట్స్ మించి టైం వెయిట్ చేస్తే లేదుగా, కట్ చేయొద్దుగా. ప్లీజ్ కాదండి, మేము హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం. దేనికి కట్టాలి మేము? దేనికి కట్టాలి? మాకు కట్ చేయొద్దు.
ఇక్కడ చెప్తున్నా కూడా మీరు టోల్ ఎత్తాలి ఇప్పుడు.
మేనేజర్ ఎవరండి ఇక్కడ? ఎవరు ఎవరు ఇన్ఛార్జ్?
మీ మేనేజర్ ఉండడు, అక్కడ ఉండడు.
ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు ఎవరు అంటున్నా? మీరేనా? మా దానిలో బ్యాలెన్స్ లేకపోతే మీరు అలాగే ప్లీజ్ అంటే పంపించేస్తారా? మా దానిలో బ్యాలెన్స్ లేకపోతే మీరు ప్లీజ్ అంటే పంపించేస్తారా అంటున్నా.
మేనేజ్మెంట్
ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు ఎవరు మీరు?
ఆఫీస్ ఎక్కడ? ఆఫీస్ ఎక్కడ?
త్రీ మినిట్స్ మించి త్రీ మినిట్స్ మించి ఏమండి, ఒక్కటండి, త్రీ మినిట్స్ మించి వెయిటింగ్ ఉంటే పంపించేయాలని రూల్ ఉందా లేదా చెప్పండి.
టైర్ పేలిపోయింది సార్.
ఎక్కడ ఏది? మీరు ఇక్కడ చెప్పండి అండి. అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే మేము వెళ్తాం అక్కడికి, దాని గురించి అది మీకు ఇక్కడ జామ్ అయింది కదా. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం, మాది కట్ చేయమాకండి. అప్పుడు మా టోల్ గేట్ ఫీజు తీసుకోవద్దు.
అక్కడ క్లో- ఇక్కడ ఆపలేదని
మీరు అసలు టోల్ గేట్ ఫీజు ఎందుకు వసూలు చేస్తారు చెప్పండి నాకు.
చెప్పేది
చెప్పండి, ఎందుకు వసూలు చేస్తారు చెప్పండి.
బ్రిడ్జి పైన లారీ పంచర్లు అయినాయి, రెండు లారీ. అవి మనం ఇక్కడ ఆపితేనే క్లియర్ అవుతాయి.
మిమ్మల్ని ఆపమని ఎవరు చెప్పారు? మిమ్మల్ని ఆపమని ఎవరు చెప్పారండి? ఎవరు? అవునవును, ఎవరు ఆయన డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎవరు? ఎస్ఐయా, సిఏ గారా? ఎవరు? పేరేంటి? పేరేంటి అంటున్నా.
నీ ఐడి ఉందా?
ఏంటి? దేనికి లేదు?
మీ మీ పని మీ స్థాయి గురించి మాట్లాడారు.
అధికారం ఏంటి అసలు? నీకు వసూలు చేసే అధికారమే లేదని చెప్తున్నారు తమ్ముడు.
దేనికి లేదు? దేనికి లేదు?
స్థాయిల గురించి మాట్లాడకూడదు మీరు.
ఆ దేనికి లేదు అంటున్నా.
ఆ స్థాయే నువ్వు
కాదు,
మేము అదంతా రూల్ వద్దు, అవన్నీ వద్దు.
నువ్వు ఇప్పుడు నీకు నీకు నాకు సమాధానం చెప్పే స్థాయి నీకు ఉందా లేదా అని మాట్లాడుతున్నా.
మాకు తెలియదు, మాకు తెలియదు మీరు ఎవరు.
స్థాయి అంటే నీ సోషల్ స్టేటస్ గురించి నాకు సంబంధం లేదు.
త్రీ త్రీ మినిట్స్ మించి
చెప్పమన్నారు కదా సార్తో మాట్లాడు సార్, సార్తో మాట్లాడుకోండి సార్.
అర్థమైంది? నీ సోషల్ స్టేటస్ గురించి నాకు సంబంధం లేదు.
అవును కదా, త్రీ మినిట్స్ మించి త్రీ మినిట్స్
అర్థమైందా?
సార్ అదే సార్, సార్తో మాట్లాడుకోండి సార్.
ఆగాలి. త్రీ మినిట్స్ మించి వెయిట్ చేస్తే
కరెక్ట్
త్రీ మినిట్స్ కాదు, అసలు బ్రిడ్జే
పంపించేయాలని ఉందా లేదా రూలు? ఉందా?
సార్, సార్తో
అండర్ కన్స్ట్రక్షన్.
ఉందా?
మాట్లాడుకోండి సార్.
మీకు అది తెలుసా కనీసం?
సార్ సార్తో మాట్లాడండి సార్.
మరి మీరు ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తున్నారు
మరి నువ్వు నువ్వు
మరి మీతో నేను మాట్లాడను, మీరు సరిగ్గా మాట్లాడతలేదు సార్.
ఫీజు?
నువ్వు మాట్లాడట్లేదు.
సార్తో మాట్లాడండి సార్, ప్లీజ్ సార్తో మాట్లాడండి
సార్తో మాట్లాడటం అని కాదు, మీరు పంపించేసేయాలి కదా.
లేడక్కడ, లేడక్కడ. నేను వెళ్ళొచ్చా?
మరి అప్పుడు టోల్ గేట్ గేట్లు ఓపెన్ చేసి పంపించాలి కదా.
సార్. మా చేతిలో ఏముంటుంది సార్? మేము నార్మల్ ఎంప్లాయ్, మా చేతిలో ఏముంటుంది సార్?
మా దగ్గర ఫాస్ట్ ట్యాగ్ లో బ్యాలెన్స్ లేకపోతే డబుల్ తీసుకుంటారు.
కరెక్టే సార్.
మీరు మాత్రం గంటల గంటలు ఇక్కడ మేము వెయిట్ చేయించినా మేము కట్టుకుని వెళ్ళాలి.
సార్ అది నేను నార్మల్ ఎంప్లాయ్, మా చేతిలో ఏముంటుంది సార్?
అంటే స్టేట్ రోడ్ అండి, డబల్ తీసుకోం, సింగిల్.
ఏది నేషనల్ హైవే నేషనల్ హైవే అథారిటీలోకి వస్తుందా ఇది?
ఇక్కడ మన
రాదా?
ఒకసారి ఆపండి, ఆపండి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఓకే ఓకే మీ మీ లాగ్ లో అలా అసలు బ్రిడ్జే రిపేర్ రిపేర్ జరుగుతుందంట,
నా బాబు.
అది వంద చూసుకుంటారు, బ్రిడ్జి అంటే వాళ్ళు చూసుకుంటారుగా.
మెయింటెనెన్స్ లేదు. అలా ఉన్నప్పుడు కట్ చేయడానికి లేదు. అలా ఉన్నప్పుడు అసలు లేదు. వీళ్ళ సంగతి చూస్తాను కదా.